వీడియోలో
చిన్నదాన్ని పెట్టు, చిన్నదాన్ని పెట్టు.
ఆ లింక్ వెనకాలనే అది ఆ లింక్ వెనకట్లనే ఆ ఫామ్. నాకు గది కనిపించింది గూగుల్లో. అది మంచిగా మేజ్ లాగా ఉంది, అందులో పోవచ్చు, అటు ఇటు ఇటు నడవచ్చు అంటే.
అమెరికాలో పెద్ద ఆవుల ఫామ్ ఇది. ఈ చాలా దగ్గర దగ్గర ఒక నూట యాభై ఎకరాలు ఉంటుంది.
నేను స్టార్ట్ చేసిన.
ఈ ఆవుల ఫామ్లో గొర్రెలు, మేకలు, ఆవులు, నాటుకోళ్ళు, కొన్ని వేరే రకాల జంతువులు ఉన్నాయి.
అంటే బాగా అమ్ముతున్నారు అది.
ఇక్కడనే వీటిలో వచ్చిన మిల్క్ తోటి ఐస్ క్రీమ్స్, సబ్బులు, రకరకాల ఐటమ్స్ తయారు చేస్తారు. మంచిగా ఉంది. మా ఇంటికి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది ఇది. ఈ ఫామ్ హౌస్ చాలా బాగుంది.
అమ్మా, అమ్మా, తాతయ్య హోల్ చేస్తుంటారు.
जाओ मैम, पकड़ा
Don't be afraid.
అన్న, అది I didn't do anything.
Don't do anything.
जाओ
You
चलो ना, पीछे से
जाओ।
don't have four.
पकड़ना है ना तुमको।
I'll come with you.
Yeah, yeah, yeah. Don't.
हाँ,
I'll take that.
क्या करना है तुमको?
What about sheep?
Do not come outside.
You wanna feed sheep? Sheep is very nice person. Nice animal. Grass.
మా మన్మడు
నాన్న, నేను వేస్తే తిని.
మేకలకు గడ్డి పెడుతుండు.
మంచిగా పట్టుకోనివ్వు, పట్టుకోనివ్వు.
పడేయద్దు నాన్న.
పడేయక ఉల్టా పల్టా పెడుతున్నావు.
కార్తీక్, మట్టి పెట్టద్దు, గడ్డి పెట్టు.
దగ్గర నుంచి పెట్టినా. అయ్యో, దగ్గర జరుగు.
ఇది Pennsylvania స్టేట్లో జస్ట్ మా ఇంటికి ఒక టూ మైల్స్ దూరంలో ఈ ఫామ్ హౌస్ ఉంది. మిల్కీ వే ఫామ్ అని. ఇది ఒక ఆవుల ఫామ్. ఇది అమెరికన్ ఆవులు. మంచి లొకేషను. ఇక్కడ వాళ్ళతో వాళ్ళ దగ్గర వచ్చినటువంటి మిల్క్ ప్రొడక్ట్స్లో ఏమేమి వస్తాయో, ఏమేమి తయారు చేయొచ్చో, ఐస్ క్రీమ్స్, సబ్బులు, క్రీమ్స్, రకరకాల మంచి మంచి ప్రొడక్ట్స్ వీళ్ళే తయారు చేసి ఇక్కడనే ఇచ్చి, మనం వచ్చి మనం పక్క నుండి ఉన్న కాలనీ వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చుని తీసుకొని తిని కొనుక్కొని తినొచ్చు. ఇక్కడ కూర్చోవచ్చు. చాలా బాగుంది. దగ్గర దగ్గర రెండు వందల నూట యాభై ఎకరాల వరకు ల్యాండ్ ఉంటుంది. ఇది మిల్కీ వే ఫామ్ హౌస్ ఇది.
ఈ ఫామ్లో తయారైనటువంటి ప్రొడక్ట్స్ ఇదే కాంపౌండ్లో సేల్ చేస్తారు. ఈ ఫామ్ పేరు milkyway farm. ఇందులో అన్ని రకాల వాటికి సంబంధించిన మిల్క్ తోటి తయారు చేసిన ప్రొడక్ట్స్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ కూర్చుని అందరు తాగుతారు, తీసుకుంటారు.
I want to go to.
మా మన్మడు ఈ ఫామ్లో ఎంజాయ్ చేస్తుండు, ఐస్ క్రీమ్ తిన్నాడు ఒకటి.
సాయంత్రం అయితే
ఏ ఐస్ క్రీమ్ బాగున్నది. ఏ గా అక్కడికంటే ఇది చాలా బెస్ట్.
ఇది నైన్కి క్లోజ్, బట్ ఇక్కడికే రావాలా ఇట్లా ఎండ.
ఇది వాళ్ళ ఇల్లు.
అమెరికాకు పోయి మేకలకు గట్టి పెట్టినావు నువ్వే, ఏది చేసినావు నువ్వే.
ఇట్లా ఆవులు.
అమెరికా
వావ్, మంచి కంట్రీ చికెన్లు ఉన్నాయి.
చికెన్.
చికెన్ నగెట్
ఇదే
చికెన్ నగెట్ చికెన్ నగెట్ నిన్ను చికెన్ నగెట్ చేస్తాను.
అలవాటు చేసుకోవాలి కదా బాత్రూమ్. ఫామ్ ఫామ్ హౌస్ కావాలంటే
ఇట్లా కోళ్ళు కూడా పెంచుతుర్రు.
నేను చికెన్ అగేన్ చేస్తాం మేము.
ఏ చేపెట్టక్కడ.
ఇట్లా వీటిలో ఆవులు ఉంటాయి.
ఇంత ఫామ్ మధ్యలో
Let's go to
అన్ని ఫ్రెష్ టేస్ట్ ఉన్నాయి.
అక్కడికంటే కొంచెం బెటర్. వీళ్ళ ఫ్లేవర్స్ మంచిగా
ఇగో వీళ్ళు వేసుకుంటారు.
ఫుడ్
Let's go to the pig one.
దీని మీద గులాబ్ జామ్ మంచిగా ఉంటుంది.
Let's see the pig.
ఇది Pennsylvania స్టేట్లో ఇది ఒక పెద్ద ఫామ్ హౌస్. ఇక్కడ ఆవులు, గొర్రెలు, అన్ని రకాల కొన్ని యానిమల్స్ పెంచుతారు. ఇక్కడ పెంచి వాటితో వచ్చినటువంటి మిల్క్ తోటి ప్రొడక్ట్స్ తయారు చేస్తారు. వాళ్ళ యొక్క ఓన్ ప్రొడక్ట్ ఇది. పువ్వులు కొంచెం మన దగ్గర గోగు పువ్వులు లాగా ఉన్నాయి. గోగు పువ్వులు శివుడికి బాగా ఇష్టమైన పువ్వులు. గోగు పువ్వు సేమ్ ఆల్మోస్ట్ మొగ్గలు కొంచెం అట్లనే కనిపిస్తున్నాయి. ఇది వీళ్ళ ఫామ్లోనే ఉంటుంది ఇది.
వైట్.